శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మార్చి 9వ తారీఖు నుంచి 15 మధ్యలో జరిగే వారఫలాలు పరిశీలించినప్పుడు కొద్ది రోజుల్లో ఈ రాశి వారికి గ్రహాలన్నీ అనుకూల స్థితిలోకి రావడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం 5వ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని అలాగే రవి గ్రహాల కలయిక ఇది ఉద్యోగంలో మారడానికి అలాగే ప్రభుత్వ పదవి పొందడానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లభిస్తుంది. ఈ రాశిలో ఎవరైతే మీ తండ్రి గారు లేదంటే మీ తాతగారు చేస్తున్నటువంటి వృత్తిలోకి ప్రవేశిద్దాం అనుకున్నారో వారికి ఈ గ్రహస్థితి సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. అంటే వాళ్ళు రాజకీయాల్లో ఉంటే మీరు రాజకీయంలోకి వెళ్ళొచ్చు, వాళ్ళు సినిమా రంగంలో ఉంటే సినిమా రంగంలోకి, పారిశ్రామిక రంగంలో ఉంటే ఏ రంగమైనా సరే అందులోకి ప్రవేశించడానికి ఈ శని రవి కలయిక మీకు సహకరించడం జరుగుతూ ఉంది. అలాగే వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి, టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మరి కొంతమందికి ఏదైనా వారసత్వంగా ప్రభుత్వ పదవి కానీ రాజకీయ పదవి కానీ లభించే అవకాశం ఉంది. ఏదో కారణాల వల్ల మీ తండ్రి గారు లేదంటే మీ కుటుంబంలో వారు పదవి విరమణ వల్ల లేదంటే వేరే కారణాల వల్ల ఆ పదవి నుంచి తప్పుకుంటే మీరు ఆ పదవిలోకి, అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు ఏదైనా సొసైటీ లాంటి వాటికి మీరు నామినేటెడ్గా ఎన్నుకునే అవకాశం ఉన్నది. గౌరవప్రదమైనటువంటి హోదా లభించే అవకాశం ఉంది. దాని తర్వాత ఏంటంటే మరి కొద్ది రోజుల్లో మారబోతున్నటువంటి శని భగవానుడు కూడా మీరు ఇప్పుడు ప్రవేశిస్తున్నటువంటి పదవి మీకు శాశ్వతంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ శుక్రుడు, ఈ రాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉచ్చ స్థితిలో వక్ర గమనంలో ఉండడం జరుగుతూ ఉంది. మరి దీనివల్ల ఏంటంటే గతంలో మీరు ఏదన్నా ప్రయత్నం చేసి ఉంటే అది ఒక లోన్ కోసం అవ్వచ్చు, ఒక ఇల్లు కొందామని అనుకోవచ్చు, లేదంటే ఒక వివాహ ప్రయత్నం అయి ఉండొచ్చు, లేదంటే మీకు ఏదన్నా ఒక సినిమాలో అవకాశం గురించి కూడా కావచ్చు. దాన్ని మీరు మళ్ళా తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల గతంలో ఏదైతే మిమ్మల్ని వద్దనుకున్నారో వాళ్ళు మళ్ళా మీకు పిలిచి మంచి అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి స్థితి. వివాహ సంబంధంలో మీరు గతంలో అనుకున్నటువంటి వివాహ సంబంధం ఏదైనా పెండింగ్ ఉంటే దాన్ని ప్రయత్నం చేయడం వల్ల రావచ్చు. అలాగే ముఖ్యంగా పదవి, మీకు ఏదైనా హోదా తగినటువంటి పదవి అటు రాజకీయంలో కానీ లేదంటే ఏదైనా పరిశ్రమ ఫీల్డ్లో తిరిగి మీరు ఎంటర్ అయ్యి మీ యొక్క అభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే హోదా కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఇక మరి కుజుడు భాగ్యస్థాన సంచారం, ఇంకా ధనాధిపతి భాగ్యాధిపతి, ధనాధిపతి సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థానం వల్ల మీకు మీ కుటుంబంలో ఒకరికి కానీ మీ జీవిత భాగస్వామికి కానీ హోదా పెరిగే అవకాశం ఉంది. వారికి ఏదైనా విదేశ అవకాశం కానీ ఒక పెద్ద సంస్థలో మంచి స్థాయి ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల అటు మీ కుటుంబ ప్రతిష్టతో పాటు వ్యక్తిగతంగా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే నిజాయితీ అయిన మార్గం ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తులు, భూములు, అసెట్స్ ఏమైనా ఉంటే వాటి మార్కెట్ వాల్యూ పెరగడం వల్ల వ్యక్తిగతంగా మీకు ఆ మార్కెట్లో మీ యొక్క వాల్యూ కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఈ గ్రహాలన్నీ మీకు ముఖ్యంగా అటు శుక్ర, ఇటు శని, అటు కుజ, ఈ గ్రహాలన్నీ సహకరిస్తూ అష్టమంలో ఉన్నటువంటి గురువు ఎవరైతే ఆధ్యాత్మిక రంగంలో ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకున్నారో, ఇంకా శాస్త్రాల గురించి వేదాల గురించి లోతుగా పరిశీలిద్దాం అనుకున్నారో వారికి గురువు చక్కటి ఆత్మజ్ఞానాన్ని, భౌతిక జ్ఞానాన్ని, తెలివితేటలను ఇచ్చే అవకాశం ఉన్నది. మరి వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా మీకు మీలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతన పెరిగి ఏదో ఒక మంచి గురువుని ఆశ్రయించి వారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకొని మీ జీవిత గమనాన్ని మార్చుకునే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి సహకరిస్తుంది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి 14వ తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళి కావలసినటువంటి అమ్మాయిల తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహమైనా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.